Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి హైదరాబాద్ నగరంలో ఏసీబీ స్పెషల్ ఆపరేషన్ మొదలుపెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఒక అడుగు ముందుకేసి కూడా దూకుడు పెంచి ఏసీబీ సోదాలు నిర్వహించడం కూడా జరుగుతుంది. మరి మణికొండలో ADE Ambedkar ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజే మంగళవారం ఉదయం 5 గంటల నుంచే దాదాపు 18 బృందాలుగా ఏర్పడి మరి ఏసీబీ అధికారులైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అంతేకాదు మరి స్పెషల్ ఆపరేషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇదే కోణంలో మరి మణికొండకి సంబంధించినటువంటి ADE Ambedkar గతంలోనే కొన్ని వందల కోట్లు ఆయన కూడబెట్టినట్టుగా కూడా ఆయన మీద ఆరోపణలు ఉండడంతో కూడా అక్కడ ఈ అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ బృందాలైతే సోదాలు నిర్వహించి అక్కడ కొన్ని ఆధారాలు కూడా సేకరించినట్టుగా తెలుస్తూ ఉంది. కొన్ని డబ్బులను కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలోనే కొన్ని వందల కోట్లు తను కూడబెట్టినట్టు ఈ ఏసీబీ అధికారుల సోదాలో వెల్లడైంది కాబట్టే మళ్ళీ ఆయన ఇంట్లోనే కాకుండా ఆయన బంధువుల ఇండ్లల్లో అలాగే స్నేహితుల ఇండ్లల్లో కూడా ఏసీబీ అయితే మరి సోదాలు నిర్వహించడం కూడా జరిగింది. ఆయన ఎవరో కాదు, ఈయనే మన వెనకాల కనిపిస్తూనే ఉన్నాడు. ఈయనే ADE మణికొండ ADE Ambedkar ఈయన. మరి ఈ అంబేద్కర్ గారు గతంలో కూడబెట్టిన ఆస్తుల విలువ మొత్తం కూడా ఏసీబీ బయట పెట్టబోతుంది అని కూడా తెలుస్తూ ఉంది. కొన్ని మీకోసము మరి ఏం జరుగుతోంది హైదరాబాద్లో అనేది కూడా చూద్దాం. ఎందుకంటే 18 బృందాలుగా విడిపోయి చాలా మంది ఆఫీసర్లలో అక్రమానికి పాల్పడ్డ ఆఫీసర్ల ఇండ్లలో మాత్రము ఏసీబీ దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి, సోదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. హైదరాబాద్లో ఏసీబీ స్పెషల్ ఆపరేషన్ చేపట్టింది. మంగళవారం ఉదయం 5 గంటల నుంచే 18 బృందాలుగా విడిపోయి ఏసీబీ అధికారులు విడిపోయిన ఏసీబీ అధికారులు నగరంలో పలు చోట్ల స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టారనే ఆరోపణలు మణికొండలో విద్యుత్ శాఖ అడిషనల్ డివిజనల్ ఇంజనీరింగ్ అంబేద్కర్ ఇంట్లో వారు తనిఖీలు చేపట్టారు. వందల కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టినట్టుగా గతంలో ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి కాబట్టే అందుకు అంబేద్కర్ నివాసంలో ఆఫీస్తో పాటు బంధువుల ఇండ్లల్లో, స్నేహితుల ఇండ్లల్లో కూడా మరి ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే నగరంలో పలు చోట్ల అన్నాం కదా, ఆ పలు చోట్లలో కూడా ఇప్పటి వరకు కొన్ని వందల కోట్లు ఏసీబీ అధికారులు కొంతమంది అధికారుల నుంచి వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ సోదాలు ఇప్పుడు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి ఉదయం 5 గంటల నుంచి కాబట్టి ఇంకో 4 గంటల వరకు కూడా ఏసీబీ సోదాలు కొనసాగించే అవకాశం ఉంది. ఈ ఏసీబీ దూకుడు వల్ల ఎంతమంది ఆఫీసర్లు బయటికి రాబోతున్నారు, పట్టుబడబోతున్నారు, ఎంత నగదును మరి బయట పెట్టబోతున్నారు అనే అంశం పైన కూడా హైదరాబాద్ నగరంలో చాలా హాట్ టాపిక్గా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ఈ మణికొండకు సంబంధించినటువంటి ADE Ambedkar గారిని మరి సస్పెండ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తన మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, అలాగే మిగతా పలు చోట్ల కూడా నగరంలో పలు చోట్ల కూడా ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఎంతమంది పట్టుబడబోతున్నారు, వాళ్ళందరికీ కూడా మరి ఎలాంటి శిక్ష అమలు కాబోతుంది, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు వాళ్ళపైన, ఇవన్నీ కూడా మనం వేచి చూడాల్సి ఉంది. గతంలో కూడా చాలా చోట్ల ఏసీబీ దూకుడు పెంచి సోదాలు నిర్వహించడం జరిగింది. అలాగే రాజకీయ నాయకుల ఇళ్లలో కావచ్చు, అంటే రాజకీయ రంగంలో కావచ్చు, ఇటు ఫిలిం ఇండస్ట్రీ చిత్ర పరిశ్రమ రంగంలో కూడా ఎవరిని కూడా అంటే చిన్న పెద్ద ఏది దృష్టిలో పెట్టుకోకుండానే మరి వాళ్ళైతే ఏసీబీ అధికారులు అయితే దూకుడు పెంచి మరి వాళ్ళ ఇళ్లలో సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో మనం చూసుకుంటే దిల్ రాజు ఇంట్లో కూడా సోదాలు నిర్వహించడం జరిగింది. చాలా మంది ఇళ్లలో ఇలాగే సోదాలు నిర్వహించి చాలా మందిని పట్టుకోవడం కూడా జరిగింది. రెడ్ అండ్ అంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఎంత ఆస్తులను కూడబెట్టారు, ఎన్ని వందల కోట్లు ఎన్ని వేల కోట్ల ఆస్తుని కూడబెట్టుకున్నారు అక్రమంగా అని చెప్పేసి కూడా వాళ్ళ అక్రమాలను బయట పెట్టడం కూడా జరిగింది ఈ ఏసీబీ అధికారులు. మరి ఎందుకంటే హైదరాబాద్లోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఏసీబీ పాత్ర కీలకంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీళ్లకు ఉన్నోడా లేనోడా, పెద్దోడా చిన్నోడా, ధనికుడా మరి దళితుడా ఇలాంటి తేడా ఏం చూపించకుండానే ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా వాళ్ళు వెంటనే వెళ్ళిపోయి వాళ్ళకు సమాచారం అందగానే వెంటనే వాళ్ళ ఇళ్లపైన సోదాలు నిర్వహిస్తూ కూడా వాళ్ళ అక్రమాలను బయట పెడుతూ ఉన్నారు. గతంలో మనం చూసుకుంటే ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు కూడా అలాగే వాళ్ళ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించి దాదాపు ఉదయం 5 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి 7 గంటల వరకు కూడా సోదాలు నిర్వహించి అక్రమాలన్నిటిని కూడా బయటపెట్టి అరెస్ట్ చేయించడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు మళ్ళీ ఏసీబీ దూకుడు పెంచిందని చెప్పొచ్చు, స్పెషల్ ఆపరేషన్ చేపట్టిందని కూడా చెప్పొచ్చు. మరి స్పెషల్ ఆపరేషన్లో ఎంతమంది ఆఫీసర్స్ బయటపడబోతున్నారు అనే విషయం పైన ఉత్కంఠంగా మారింది హైదరాబాద్ నగరంలో అని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.